Welcome to T R nine T V special news. నేను నీరజ. ఇదొక కుగ్రామం. ఇక్కడ సుమారు ముప్పై కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. కేవలం వంద మంది జనాభా ఉంటారు. వీరి జీవనోపాధి వ్యవసాయం. ఇక్కడ తాజాగా పండించిన పంటలను ఆహారంగా తీసుకుంటారు. ప్రకృతితో మమేకమై కాలుష్యానికి దూరంగా ఉంటారు. తొంభై సంవత్సరాలు పైబడిన వారు కూడా వ్యవసాయం చేస్తూ పూర్తి ఆరోగ్యంతో ఉన్నారు. చావుకు సవాల్ విసురుతున్నారు కామారెడ్డి జిల్లా రాజమ్మ తండావాసులు. నేటి ఆధునిక కాలంలో కూడా సాంప్రదాయ పద్ధతులతో పంటలు పండిస్తూ జీవనం సాగిస్తున్న కామారెడ్డి జిల్లాలోని రాజమ్మ తండా ఇతరులకు ఎన్నో పాఠాలు నేర్పుతోంది. ముప్పై ఏళ్లలో ఏడంటే ఏడుగురు మాత్రమే మరణించారంటే ఆ గ్రామస్తుల ఆరోగ్యం ఎంత చక్కగా ఉందంటే అతిశయోక్తి అవుతుందేమో. కాలుష్య వాతావరణంతో కల్తీ ఆహారం తీసుకుంటూ నిత్యం రోగాలతో మనుషులు సావాసం చేస్తున్నారు. కానీ కామారెడ్డి జిల్లాకు చెందిన రాజమ్మ తండా మాత్రం ప్రకృతి జీవనాన్ని గుర్తు చేస్తోంది. కాలుష్యానికి, వ్యాధులకు దూరంగా పచ్చని ఒడిలో జీవిస్తోంది. కరోనా రెండు దశల్లోనూ ఒక్కరికి కూడా సోకలేదంటే ఆ తండావాసుల జీవన శైలి అర్థం చేసుకోవచ్చు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం రాజమ్మ తండావాసులు ఆర్గానిక్ వ్యవసాయం చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. ఇక్కడి ప్రజల ఆయు ప్రమాణాన్ని పెంచుకోవడమే కాదు, ఆసుపత్రులకు దూరంగా ఉంటున్నారు. సహజ సిద్ధ వాతావరణంలో జీవించడంతో వారికి ఎలాంటి రోగాలు దరిచేరడం లేదు. తొంభై ఏళ్ల పైబడిన ఉన్నవారు వ్యవసాయం చేస్తూ పూర్తి ఆరోగ్యంతో ఉన్నారు. కట్టెల పొయ్యిపైనే వంట చేసుకుంటారు. ప్రధాన ఆహారం మొక్కజొన్న రొట్టె, వెల్లుల్లి కారం. ఏ ఇంట్లో చూసినా రొట్టె లేకుండా ఒక్క పూట కూడా గడవదని తండావాసులు చెబుతున్నారు. మినరల్ వాటర్ తాగడమే మంచి అని మనం అనుకుంటే భూగర్భం నుండి వచ్చే శుద్ధ జలాలని అమృతంలా భావిస్తున్నారు ఈ తండావాసులు. తాము సంపూర్ణ ఆరోగ్యంగా ఉండటానికి తమ ఆహార పద్ధతులే కారణమంటున్నారు తండావాసులు. ప్రశాంత వాతావరణంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా బ్రతుకుతున్నారు. చుట్టూ పచ్చని పొలాలు, అడవి గుట్టల మధ్య స్వచ్ఛమైన గాలి వాతావరణం ఉండడంతో రోగాలు రావడం అరుదు.
సహజ సిద్ధ వాతావరణంలో జీవనం, ఆకుకూరలు, మొక్కజొన్న రొట్టెతో భోజనం చేయడంతో రోగ నిరోధక శక్తి అధికంగా ఉంటున్న రాజమ్మ తండా మరికొంతమందికి స్ఫూర్తినిస్తుందని ఆశిద్దాం. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.